గం గణపతయే నమః. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామినే నమః. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లాలోని పాలకుర్తి గ్రామంలో ప్రకృతి అందాలతో ప్రశాంతమైన వాతావరణంలో గుట్ట మీద రెండు రాతి గుహలలో సహజ సిద్ధంగా శివకేశవులు వెలిశారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోచ్చ హృదయగుం శివః అనే వేదవాక్య ప్రకారం శివరూపంలో సోమేశ్వరుడు, కేశవ రూపంలో లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూలుగా ప్రకాశిస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. అతి ప్రాచీనమైన ఈ శైవక్షేత్రము సుమారు పదకొండు వందల శతాబ్దానికి పూర్వమే ఉన్నట్లుగా చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఇంత ప్రాచీనమైన శైవక్షేత్రానికి సహజ సిద్ధంగా రాతి ప్రదక్షిణ మార్గము ఏర్పడింది. ఇది శివకేశవులకు ఏకకాలంలో ప్రదక్షిణ చేయుటకు వీలుగా ఉంటుంది. ఇది కూడా స్వామివారి మహత్తుకు నిదర్శనంగా నిలుస్తుంది. అలాగే ఈ గుట్ట మీద పై భాగంలో తేనెతెట్టలు ఇరువిగా ఉంటాయి. అవి స్వామివార్లకు రక్షక భటులుగా సేవిస్తాయి. ఎవరైనా తెలియక అపవిత్రంగా వచ్చినట్లయితే వారిని స్వామి దర్శనం కానివ్వకుండా అడ్డుకుంటాయి. అంటే స్వామివారిని పవిత్రంగా దర్శించాలని సూచిస్తాయి. అలాగే ఈ క్షేత్రంలో మాసోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. చైత్రమాసంలో ఉగాది నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని స్వామివార్లకు విశేష పూజలు మరియు సాయంత్రం పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించబడును. ఇదే మాసంలో వచ్చే శ్రీరామనవమి పురస్కరించుకొని శ్రీ సీతారామచంద్రస్వామి వార్లకు కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. వైశాఖ మాసంలో పౌర్ణమి తిథి యందు ఉదయం నాలుగు గంటలకు శ్రీ స్వామివార్ల ఉత్సవమూర్తులతో గ్రామ సేవ నిర్వహించబడును. ఆషాఢ మాసంలో పౌర్ణమి తిథిని పురస్కరించుకొని శ్రీ చండికాదేవికి వివిధ కూరగాయలతో శ్రీ శాకాంబరి దేవిగా అలంకరించి శాకాంబరి ఉత్సవం నిర్వహించబడును. అలాగే విశేష పూజలు, చండీ హోమం నిర్వహించబడును. శ్రావణ మాసంలో శ్రావణ మాసం అంతా కూడా విశేష అభిషేకాలు నిర్వహించబడును. మరియు శ్రావణ మాసంలో చివరి ఐదు రోజులు లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన, లక్ష తులసి అర్చనతో స్వామివార్లను విశేషంగా పూజించబడును. భాద్రపద మాసంలో వినాయక చవితి, గణపతి నవరాత్రోత్సవాలలో మూల విరాట్టుకు పంచామృత అభిషేకాలతో విశేష పూజలు జరుగును. ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని శ్రీ చండికాదేవిని వివిధ రూపాలతో అలంకరించి విశేష పూజలు జరిపి ప్రతినిత్యం కూడా చండీ సహిత రుద్రహోమాదులు జరపబడును. కార్తీక మాసంలో మాసమంతా కూడా విశేష పంచామృత అభిషేకాదులు జరపబడును. మరియు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సాయంత్రం ఆరు గంటలకు గుట్ట మీద పెద్ద ఎత్తున అఖండ జ్యోతిని ఏర్పాటు చేసి ప్రజ్వలించబడును. ఈ అఖండ జ్యోతి దక్షిణ భారతదేశంలోనే మూడవదిగా ప్రసిద్ధి చెందింది. మాఘమాసంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని వార్షిక బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. ధ్వజారోహణం, శ్రీ స్వామివార్లకు కళ్యాణ మహోత్సవం, రథోత్సవం, వసంతోత్సవం, అగ్నిగుండాలు ఇత్యాది కార్యక్రమాలు లక్షలాది భక్తులు దర్శించి పులకించిపోతారు. ఇక్కడికి వచ్చే భక్తులు వారి వారి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరిన తర్వాత మొక్కుబడులు చెల్లిస్తారు. ఈ విధంగా శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం నిత్య పూజలతో, నిత్య అభిషేకాలతో, మాసోత్సవాలతో, వార్షిక బ్రహ్మోత్సవాలతో విరాజిల్లుతూ భక్తులను అనుగ్రహిస్తూ శోభాయమానంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.